Hi friends, welcome to my channel. ఈరోజు 50 days weight loss challenge day 50 అండి. సో మనం 50 days weight loss challenge అయితే అయిపోతుంది ఈ రోజుతో. సో ఈరోజు డే 50 కదా, డే 50 వెయిట్ ఎంత ఉన్నామో ఏంటనేది చూద్దాము. సో మనం నిన్న వెయిట్ చూద్దాం ఫస్ట్. అయితే నిన్న వెయిట్ వచ్చేసి మా వారైతే 137.3 ఉన్నారు.
136.1, 36.5.
ఓ సారీ అండి, నిన్న అయితే మా వారు నిన్న 136.5 ఉన్నారు.
5.
నేను వచ్చేసి 89.1 ఉన్నాను. మా వారైతే బాగానే గట్టిగా Diet చేసి బాగానే తగ్గారు.
Jump.
నేనైతే కొంచెం ప్రేమ మమ్మీ వాళ్ళు రావడం, బ్రేక్ అవ్వడం, అలా కొంచెం అటు ఇటు వెళ్ళడం, ట్రిప్స్కి స్ట్రెస్ అవ్వడం వల్ల నేను అంతేమి వెయిట్ లాస్ అనేది అవ్వలేదు. మా వారు బాగా అయ్యారు వెయిట్ లాస్. సో చూద్దాం ఈరోజు డే 50 కదా. చూడండి ఇక్కడ మా రియో కూడా చూడండి ఎలా ఆట ఆడుతున్న గాడితో. అలానే ఇప్పుడు మనం మా వారు వెయిట్ చూసే ముందు నేను ఫుడ్ కూడా ఏం తీసుకున్నాము ఏంటి అనేది మనం చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చూద్దాం రండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి యాజ్ యూజువల్ నట్స్ అండి, pumpkin, watermelon, flax, black grapes, అలాగే 2 డేట్స్ అండి. వాటితో పాటు ఈరోజు ప్రోటీన్ కూడా వచ్చేసి స్వీట్ కార్న్ ఉంది. స్వీట్ ఉడకబెట్టిన స్వీట్ కార్న్ తీసుకుంటున్నాము చూడండి. సో స్వీట్ కార్న్ అనమాట. ఇదండి రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. అలాగే లంచ్కి ఏం తింటున్నాం, డిన్నర్కి ఏం తింటున్నాం కూడా నేను అప్డేట్ చేస్తాను, ఓకేనా? మళ్ళీ మనం లంచ్లో అయితే కలుద్దాం. ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ చూసారు కదా, ఇప్పుడు లంచ్ చూసేద్దాం రండి. లంచ్కి వచ్చేసి ఈరోజు రైస్ మాట, ఇప్పుడే అయింది వంట. సో వేడి వేడి రైస్, అలాగే రైస్తో పాటు ఈరోజు కర్రీ కోడిగుడ్డు, బెండకాయ, ఎండు రొయ్యలు, టమాటా వేసి కర్రీ చేశానండి. ఈ కాంబినేషన్లో కర్రీ చాలా బాగుంటుందండి. ఎవరికైనా తినకపోతే ట్రై చేయండి. ఎండు రొయ్యలు, కోడిగుడ్డు, బెండకాయ, టమాటా వేసి పులుసు మాట, లైట్గా చింతపండు వేయలేకపోయొద్దు, చాలా బాగుంటుందండి కర్రీ ఇది. సో ఇదండి ఈరోజు లంచ్. అలాగే డిన్నర్కి ఏం తింటున్నాం ఏంటని కూడా నేను అప్డేట్ చేస్తాను. మళ్ళీ మనం డిన్నర్ అయితే కలుద్దాం.
ఫ్రెండ్స్, లంచ్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్ అండి. రోజు వచ్చేసి బత్తాకాయ తీసుకుంటున్నాం, ఆరెంజ్ తీసుకుంటున్నామండి డిన్నర్ కింద. అలాగే పడుకున్నప్పుడు అంటే గ్రీన్ టీ తాగేసి పడుకుంటామండి. ఇదండి ఈరోజు ఫుడ్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ అలాగే డిన్నర్ చూసారు కదా. ఇప్పుడైతే మనం వెయిట్ చూద్దాం, పెరిగామా తగ్గామన్నది.
ఫ్రెండ్స్, నేను ఫుడ్ చూసారు కదా, ఈ రోజు మనం వెయిట్ చూద్దాం. ఫస్ట్ మా వారు వెయిట్ చూద్దాం. నేను 136.5 కదా, ఇప్పుడు వచ్చేసి అంటున్నారు ఏంటో, ఇంకో వెయిట్ మిషన్ ఎక్కుతున్నారు. 135.75 అంటే నిన్నటికి ఈ రోజుకి 750 గ్రామ్స్ అనేది వెయిట్ అనేది బాగా రెడ్యూస్ అయ్యాయండి. సో ఈ డే 50కి ఇంత ఉన్నారు, 136.75. డే 1 ఎంత ఉన్నారు ఏంటని మాట్లాడదాం ఇప్పుడు. డే 1 వచ్చేసి 145.
120 ఉన్నారు. ఈరోజు వచ్చేసి 135.75 ఉన్నారు. అంటే టోటల్ మా వారు 9.45 kgs weight అనేది రెడ్యూస్ అయ్యారన్నమాట. అంటే 450 grams, 9 kgs, 9.5 kgs, ఇంకా 50 గ్రామ్స్ తక్కువ అండి. బాగా తగ్గారు. ఇంకా మధ్యలో బ్రేక్ అయినాయి, అవి ఏమి డిస్టర్బెన్స్ అవి లేకపోతే ఇంకా బాగా తగ్గేవారు అనమాట. చాలా బాగా తగ్గారు. 9.45 kgs తగ్గారు మా వారైతే. నేను చూద్దాం ఎంత తగ్గాను ఏంటి అన్నది. నేను మధ్యలో డైట్ బ్రేక్ చేస్తానే ఉన్నాను, అలా ఇలా రావడం వల్ల, ఒక తిరగడం వల్ల, స్ట్రెస్ వల్ల. చూద్దాం నేనైతే ఎంత ఉన్నాను. స్టార్టింగ్ 94.3 ఉన్నాను. ఇప్పుడు ఎంత ఉన్నాము ఏంటనే చూసేద్దామండి.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసాం కదండి. ఇప్పుడు భాగ్య వెయిట్ చూద్దాం. భాగ్య వచ్చేసి నిన్న 89.1 ఉంది. సో ఇప్పుడు స్టార్టింగ్ ఆమె 50 days challenge start చేసేటప్పుడు 94.3 ఉంది. నిన్నటికి అరౌండ్ 5.5 kgs తగ్గింది. ఈరోజు ఎంత తగ్గిందో చూద్దాం. ఎక్కువ భాగ్య ఇప్పుడు వెయిట్ మిషన్ ఎక్కిందండి. ఇప్పుడు చూద్దాం వెయిట్ మిషన్ ఎక్కిన తర్వాత ఎంత ఉందో. సో 88.9 ఉంది. సో నిన్నకి ఈ రోజుకి 200 గ్రామ్స్ అనేది రెడ్యూస్ అయింది. సో ఓవరాల్గా ఎంత తగ్గిందంటే డే 1 నుంచి డే 50కి ఇప్పుడు 88.9 కాబట్టి ఇక్కడ
5.3,
5.4 kgs, 5.4 kgs అనేది రెడ్యూస్ అయింది.
5.4.
సో బాగానే తగ్గింది డే 50 ఛాలెంజ్లో, డే 50 డేస్ ఛాలెంజ్లో. వాళ్ళ పేరెంట్స్ రాకపోయి ఉంటే ఇంకొక 2 kgs extra తగ్గేది. స్టిల్ ఓకే, బాగానే తగ్గినట్టే. వచ్చినా కానీ ఫుడ్ మెయింటైన్ చేసుకుంటా బాగానే చేసింది. నేనైతే కంప్లీట్గా ఫుడ్ డైట్ ఫాలో అయినా. సో అందుకే నేను నా రిజల్ట్ అనేది 90, నేను 145.2 నుంచి 135.75కి వచ్చిన. ఆల్మోస్ట్ 10 kgs తగ్గిన, అంటే 9.445 ఎగ్జాక్ట్, ఆల్మోస్ట్ 10 kgs అనేది రెడ్యూస్ అయినా. చూద్దాం మళ్ళీ ఇప్పుడు మేము ఒక 20 days maintenance challenge చేద్దాం అనుకుంటాం. ఎందుకంటే మెయింటెనెన్స్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. తగ్గడమే కాదు, వెయిట్ని మెయింటైన్ చేయడం అనేది కూడా సో ఇంపార్టెంట్. సో అందుకనే మెయింటెనెన్స్ డైట్లోకి వెళ్దాం అనుకుంటున్నాం. ఆ డీటెయిల్స్ వస్తే మీకు డైలీ అప్డేట్స్, ఏం తింటున్నాం అనేది చెప్తాం, ఏ టైంలో తింటున్నాం అనేది చెప్తాం, ఎంత తినాలా అనేది చెప్తాం. సో అదే అండి డీటెయిల్స్. 20 days తర్వాత మేబీ ఈరోజు డేట్ ఎంత, డే సెప్టెంబర్ 18 అండి. మేబీ అగైన్
మళ్ళీ స్టార్ట్ చేస్తాం.
మళ్ళీ స్టార్ట్ చేస్తాం. కానీ నా బర్త్డే ఉంది అక్టోబర్ 7కి. సో ఆ బర్త్డే అయిపోయిన తర్వాత 20 డేస్ అంటే మళ్ళీ అక్టోబర్ 11th అనుకోండి. అక్టోబర్ 11th నుంచి మళ్ళీ ఒక 30 డేస్ ఛాలెంజ్ అనేది స్టార్ట్ చేస్తాం. మీకు ఆ డీటెయిల్స్ వస్తాయి. ప్రస్తుతానికి మెయింటెనెన్స్ డైట్ డీటెయిల్స్ రేపు నుంచి స్టార్ట్ అవుతాయండి.
మళ్ళీ మనం ట్రిప్కి వెళ్తున్నాం.
ఇంకా మరి వెయిట్ అనేది మీరు స్టార్టింగ్ వెయిట్ నుంచి స్టార్టింగ్ ఎంత వెయిట్ ఉన్నామా అనేది మీరు 140, 140.145.2 అనేది కరెక్ట్గా చెక్ చేసుకోవాలంటే మీరు స్టార్టింగ్ వీడియోస్ నుంచి చూసుకోవచ్చు.
డే 1.
డే 1 నుంచి ప్రోగ్రెస్ అనేది చూసుకోవచ్చు. అదండి, మేము ఒక సపరేట్ వీడియో కూడా చేస్తాం, 50 days challenge weight reduced and 50 days అని చెప్పి స్టార్టింగ్ వెయిట్ ఎండింగ్ వెయిట్ అనేది కూడా పెడతాం. ఆ వీడియో కూడా చూడండి, మీకు కరెక్ట్ ఎంత డిఫరెన్స్ ఉన్నదని తెలుస్తుంది. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.